Hi hello friends, welcome to my channel. Friends, ఈరోజు ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇక లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళినట్లయితే ఎలాగైనా లోహిని ఇక లోహికి భయం కలిగేలా చేయాలి, లోహికి ఇక తను భయపడేలా చేయాలి అని ఇక వెంటనే మధు అయితే అక్కడున్న ఇక చందుని తీసుకొని కాఫీ తాగు రాండి సార్ అని ఇక లోపలికి వస్తుంది. అప్పుడే మ్యాడీ ఇక సార్ మీరు కాఫీ తాగే వెళ్ళాలి, ఇంత మీరు నా బర్త్డే అని చెప్పగానే లేట్గా విష్ చేసిన లేటుగా చెప్పిన మీరు మాత్రం వచ్చారు సార్, చాలా thanks sir అని అంటూ ఉంటారు. అప్పుడే ఇక మధు అయితే సార్ మీరు డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చోండి, అలా అయితే టిఫిన్ కూడా చేసి వెళ్తారు అని ఇక అంటూ ఉంటుంది మధు అయితే. అప్పుడే మ్యాడీ అవును సార్. ఇక లోహిత మాత్రం చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇదేంటి వీడిని ఇక్కడికి తీసుకొచ్చారంటే, మా అన్నయ్య కనుక నన్ను ఇప్పుడు ఈ పరిస్థితిలో చూస్తే ఖచ్చితంగా నా గుట్టు అంతా రట్టయిపోతుంది, నా గురించి నిజమంతా బయట పెట్టేస్తాడు, లేదు నేనేం చేయాలి అని చాలా వణుకుతూ ఉంటుంది. ఇప్పుడు అన్నయ్య ఇటే వస్తాడు అని పరిగెత్తుకుంటూ లోహిత ఇక డైనింగ్ టేబుల్పై కింది కూర్చుని ఉంటుంది. అప్పుడే ఇక చందు సార్ మీరు టిఫిన్ చేసే వెళ్ళాలి అని మధు అంటూ ఉంటుంది. అప్పుడే నేను ఇక్కడ కూర్చొని వెళ్తాను కానీ టిఫిన్ చేయలేను, ఎందుకంటే నేను ఇప్పుడే ఇంటి దగ్గర టిఫిన్ చేసి వచ్చాను అని ఇక అంటూ ఉంటాడు చందు అయితే. సరే సరే కాఫీ అయినా తాగి వెళ్ళండి అని ఇక అక్కడే కూర్చోబెట్టి ఇక లోహితని చాలా కంగారు పడేలా చేస్తుంది మధు అయితే. ఇక మధు మాత్రం తనలో తానే చాలా నవ్వుకుంటూ ఉంటుంది. అదే సమయానికి లోహిత డైనింగ్ టేబుల్ కింద కూర్చుంటుంది కదా, తుమ్ముతూ ఉంటుంది. అది విన్న ఇక చందు అయితే ఇదేంటి ఎక్కడో తుమ్మిన సౌండ్ అవుతుంది అని, ఏంటి సార్ మన నలుగురిలో ఎవరో ఒకరు తుమ్ముంటారు, లేకపోతే డైనింగ్ టేబుల్ ఏమైనా తుమ్ముతుందా అని అంటూ ఉంటుంది. అప్పుడే డైనింగ్ టేబుల్ కింద ఎవరైనా ఉంటారా అని నటిస్తూ ఉంటుంది. అప్పుడే ఇక సరే మధు నేను వెళ్ళొస్తాను అని ఇక చందు అంటూ ఉంటాడు. సరే సార్ వెళ్ళండి అని ఇక చందుని ఇక పంపించేశారు. అప్పుడే ఇక మధు ఇక డైనింగ్ టేబుల్ కింద ఉన్న లోహిత లేచి ఇక లోహిత మధుని కొట్టడానికి చూస్తుంది. అప్పుడే ఏంటి చంపేద్దామనే నన్ను చంపేయాలనే చూస్తున్నావా, ఇప్పుడు చూసావు కదా మీ అన్నయ్య వచ్చాడు, మీ అన్నయ్యకి నువ్వు కనపడితే మాత్రం నీ గురించి మెడ పట్టుకొని బయటకు గెంటేసేలా నిజాన్నైతే బయట పెట్టేశారు. అప్పుడు ఇక నీ బ్రతుకు ఏడా ఉంటుందో చూసావు కదా, నన్నే అంటావా, ఇక నుంచి నీకు ఇలాంటి జలకులు చాలా ఉంటాయి అని మధు అంటూ ఉంటుంది. ఇక మధు మాటలకి చాలా కోపంతో లోహిత అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. వెంటనే లోహిత ఇక చాలా కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఇది నన్ను ప్రతిసారి ఒక ఆట ఆడుకుంటుంది, దీన్ని ఎలా వదులుకోవాలి, చిన్నప్పటి నుంచి మమ్మల్ని బంక పట్టినట్టే పట్టింది అని ఇక లోహిత అయితే చాలా కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఎలాగైనా ఈ మధు గురించి బయటపడేలా చేయాలి, మ్యాడీకి ఇదే చిన్ని అన్న నిజం తెలిస్తే దీన్ని మెడపట్టుకుని బయటికి గెంటేస్తాడు, ఎలాగైనా ఈ పార్టీలో ఇదే చిన్ని అన్న నిజం తెలిసేలా చేయాలి అని లోహిత చాలా కోపంగా ఉంటుంది. అప్పుడే ఇక అంత ఇక అక్కడ బర్త్డే పార్టీ జరిగిపోతుంది కదా. అయిపోయాక తులాభారం ప్రారంభిస్తారు. ఆ తులాభారంలో ఎంత బంగారం వేసినా ఇక తులా లేవకపోవడంతో అప్పుడే ఇక పూజారి గారు అపశకునం ఇలా జరిగితే ఎలాగైనా తులాభారం పైకి లేవాలి అని అనగానే అప్పుడే ఇక మధు అక్కడ చూస్తూ ఉంటుంది. వెంటనే మధు పూజారి గారు నేను కూడా వేయచ్చా అని అంటూ ఉంటుంది. అప్పుడే అక్కడున్న నాగవల్లి దేవ అయితే షాక్ అయిపోతారు. ఇదేంటి నువ్వు మా ఇంటి మనిషి కాదు కదా, నువ్వెలా వేస్తావు అని ఇక అంటూ ఉంటుంది నాగవల్లి అయితే. అప్పుడే పూజారి లేదమ్మా ఇంటి వాళ్ళే కాకుండా తనకి ప్రాణ స్నేహితులైనా వేయొచ్చు అని పూజారి చెప్పగానే అప్పుడే మధు మ్యాడీ అయితే అవును నిజంగానే తను నా ప్రాణ స్నేహితురాలు పూజారి గారు అని వెయ్యి మధు నువ్వు అని అంటూ ఉంటాడు మ్యాడీ అయితే. అప్పుడే మధు తులసి ఆకు తీసుకువచ్చి ఇక తులాభారంలో వేస్తుంది. అప్పుడే ఇక తులాభారం లేవడంతో ఒకసారి షాక్ అయిపోతారు. అప్పుడే ఇక మ్యాడీ అయితే కంగారు పడుతూ ఉంటాడు. మ్యాడీ ఇక తన చిన్నిని గుర్తుకు చేసుకుంటాడు చిన్నప్పుడే. అప్పుడే వరుణ్ బావా నువ్వు చెప్పినట్లే చిన్నప్పుడు నీ చిన్ని కూడా ఇలానే చేసిందన్నావు చెప్పావు కదా, ఇప్పుడు చిన్నిలాగే మధు కూడా చేసింది, ఇప్పుడు చిన్ని గుర్తుకొచ్చింది కదా బావా అని అంటూ ఉంటాడు వరుణ్ అయితే. అప్పుడే ఇక గుర్తుకు రావద్దు అనుకున్న సమయంలో ఇప్పుడు చిన్ని గుర్తుకు వచ్చింది. చిన్నిని పదే పదే గుర్తు చేయకండి, నాకు చాలా కోపంగా ఉంది, నేను ఈ బర్త్డే పార్టీ కూడా అప్సెట్ అయ్యే అవకాశం ఉంది అని మ్యాడీ అంటూ ఉంటాడు. అప్పుడే నాగవల్లి దేవా ఇలాంటి వాళ్ళని ఎందుకు పిలుస్తావురా, ఇప్పుడు ప్రతిసారి చిన్నిని గుర్తొచ్చేలా చేస్తుంది, ఇక చిన్నిని మర్చిపోవడానికి ప్రయత్నించు, ఈ రోజు నుంచి నువ్వు కొత్త జీవితాన్ని మొదలు పెడతానని చెప్పావు, నాకు మాట కూడా ఇచ్చావు అని నాగవల్లి అంటూ ఉంటుంది. అప్పుడే ఇక ఏంటే నువ్వు ఇక్కడే ఉంటే ఇక తన ప్రాణ స్నేహితురాలనే చిన్ని మళ్ళీ గుర్తుకు వస్తుంది. ఆ చిన్ని చేసిన ద్రోహం మాకు అంతా ఇంత కాదు, చాలా పెద్ద ద్రోహమే చేసింది. తను నా అక్కని చంపేసింది, చిన్ని వాళ్ళ అమ్మ నా అక్కని చంపేసింది. ఈరోజు మ్యాడీ ఈ పరిస్థితిలో ఉండడానికి కారణం ఆ చిన్ని, ఆ చిన్ని వాళ్ళ అమ్మే. అందుకనే ఆ చిన్నిని పదే పదే గుర్తు చేస్తున్నావు, నువ్వు ఇక్కడి నుంచి ముందుగా వెళ్ళిపోనా అని ఇక చాలా కోపంతో ఇక నాగవల్లి అయితే చాటుగా వచ్చి మధుని ఇక గెంటేస్తూ ఉంటుంది. అప్పుడే ఇక ఏంటమ్మా ఏం మాట్లాడుతున్నావు, మధుని ఎందుకు బయటికి గెంటేస్తున్నావు, చిన్ని వల్ల మధు బయటికి పోవడం ఏంటి అని మ్యాడీ అంటూ ఉంటాడు. అప్పుడే మధు ఎక్కడికి పోదమ్మా, నా ఫ్రెండ్ తను ఇక్కడే ఉంటుంది అని అంటూ ఉంటాడు మ్యాడీ అయితే. అప్పుడే ఇక సరే నాన్న నువ్వు చెప్పినట్లే ఇక తనని ఎక్కడికి పంపించను, తనకి తగిన విధంగా ఇప్పుడే బుద్ధి చెప్తాను అని ఇక తన మనసులో అనుకుంటూ ఉంటుంది నాగవల్లి అయితే. అప్పుడే ఇక దేవా నాన్న నువ్వు నాకు మాట ఇచ్చినట్లుగా ఈరోజు నీకు శ్రీయాకి ఎంగేజ్మెంట్ జరపాలని అనుకుంటున్నాను. ఇప్పుడు అందరూ ఇక బంధువులు వచ్చారు కాబట్టి అందరి ముందు అందరి సమక్షంలో ఈరోజు నీకు ఇక శ్రీయాకి ఎంగేజ్మెంట్ కార్యక్రమం జరుగుతుంది, వెంటనే ఇక రింగులు మార్చుకోవాలి అని ఇక అంటూ ఉంటాడు. అప్పుడే మ్యాడీ ఒక్కసారి షాక్ అయిపోతాడు. ఏంటి నాన్న ఈ సమయంలో ఎంగేజ్మెంట్ ఏంటి అని అంటూ ఉంటాడు. అప్పుడే ఇక నువ్వు నాకు మాట ఇచ్చావురా ఆ చిన్నిని మర్చిపోతానని, ఇక చిన్ని గురించి నీకు తెలిసింది కదా అందుకనే చెప్తున్నాను అంటే ఇక మ్యాడీ అయితే సరే నాన్న చిన్ని విషయంలో నాకు చాలా కోపం, కాబట్టి ఇక నేను చిన్నిని మర్చిపోయాను, సరే మీరు చెప్పినట్లే వింటాను అని మ్యాడీ ఈ రోజు నుంచి కొత్త జీవితం మొదలు పెడతానని అన్నావు కదరా అని నాగవల్లి అనగానే, సరే అమ్మా మీరు అన్నట్లే మిమ్మల్ని సంతోషపడడానికి శ్రీయతో నేను ఎంగేజ్మెంట్కి ఒప్పుకుంటున్నాను అని ఇక మ్యాడీ అనగానే అక్కడున్న మధు చాలా కన్నీళ్ళు తెచ్చుకుంటూ, మ్యాడీ నిన్ను ప్రాణంగా ప్రేమించాను, నువ్వు మహి అని తెలిసాక ఇంకా ఎక్కువగా ప్రేమించాను, కానీ నువ్వు మాత్రం నన్ను అపార్థం చేసుకుంటున్నావు మ్యాడీ అని చాలా బాధపడుతూ ఉంటుంది మధు అయితే. ఇక మధు చాలా బాధపడుతూ ఏడుస్తూ ఉంటుంది. అప్పుడే నాగవల్లి మధు దగ్గరికి వచ్చి, చూసావు కదా నేను ఇచ్చిన సర్ప్రైజ్ చూసావు కదా, శ్రేయకి ఇక మ్యాడీకి తొందరలోనే పెళ్ళి కూడా జరిగిపోతుంది, ఇక నువ్వు ఈ మ్యాడీని వదిలేసి వెళ్ళిపోవాల్సిందే అని గట్టిగా అరుస్తూ ఉంటుంది మధు దగ్గరికి వచ్చి. అప్పుడే మధు చాలా బాధపడుతూ ఉంటుంది. అక్కడి నుంచి బాలరాజు ఇక తప్పించుకొని వస్తాడు కదా. ఇక బాలరాజుకి ఇక హాఫ్ టికెట్ అయితే ఒక విషయం అయితే చెప్తాడు వెంటనే. ఇక హాఫ్ టికెట్ ఇక బాలరాజన్న నీకోసం నేను ఎంతగానో ఎదురు చూశానో తెలుసా, ఇక నీకు ఒక విషయం చెప్పాలన్నా అని అంటూ ఉంటాడు హాఫ్ టికెట్ అయితే. అప్పుడే బాలరాజు ఏంట్రా ఏం జరిగింది అని అంటూ ఉంటాడు. రాజన్న నీకు ఒక విషయం చెప్పాలి, ఇక మన చిన్ని ఉంది కదా, మన చిన్ని చాలా బాధపడుతుంది, మన చిన్ని ఇక వాళ్ళమ్మ నిజంగానే తప్పు చేసిందని ఇక చాలా కుమిలిపోతూ ఉంటుంది, నలుగురు నాలుగు విధాలు అనుకుంటుంటే బాధపడుతుంది. ఇక వాళ్ళమ్మ కావేరి పార్వతిని చంపేసిందని ఇక మ్యాడీ మహి తెలుసు కదా నీకు, ఇంకా చిన్నప్పుడు దేవ కొడుకు, ఇప్పుడు మన చిన్ని తనని ప్రేమిస్తుంది, తను తన కాలేజీలో ఫ్రెండ్ అయ్యాడు, అదేవిధంగా తనే మహి అని తెలిసిపోయింది, అందుకే చాలా ప్రేమించింది. కానీ ఆ ప్రేమ విషయంలో ఇక మహికైతే ఇక చిన్ని వాళ్ళ అమ్మే ఇక వాళ్ళ అమ్మని చంపిందన్న నిజమైతే నాగవల్లి చెప్పిందంట. ఇక అందుకనే చాలా బాధపడుతూ ఇక మ్యాడీ మహి అయితే ఇక చిన్నిని దూరం పెడుతున్నాడు. చిన్నియే మధుయే చిన్ని అన్న నిజం తనకి తెలిస్తే ఇక మధుని కూడా దూరం పెడతాడు. కానీ చిన్ని మాత్రం చాలా బాధపడుతుంది, మహిని ప్రాణంగా ప్రేమించింది, అందుకనే తనని దక్కించుకోవాలనుకుంది. కానీ మహి మాత్రం చిన్నిని అపార్థం చేసుకుంటున్నాడు. ఇక ఎలాగైనా మా అమ్మ ఏ తప్పు చేయలేదు, నిర్దోషి అని మహి ముందు నేను నిరూపించాలి. హాఫ్ టికెట్ నాకు ఎలాగైనా సాక్ష్యాలుంటే ప్లీజ్ హాఫ్ టికెట్ నాకు ఆ సాక్ష్యాన్ని ఇవ్వు, నేను నాకు మా అమ్మ ఏ తప్పు చేయలేదని, అసలు తప్పు చేసింది వీళ్ళే అని వాళ్ళని జైలుకు పంపించేస్తాను, మా అమ్మ విషయంలో ఇంత తప్పు చేసిన వాళ్ళని నేను వదిలిపెట్టిన half ticket please half ticket అని బతిమిలాడింది. కానీ అన్న నాకు ఆ విషయం తెలుసు, కానీ నేను నోటితో చెప్తే ఇక ఎలా నిరూపించుకుంటుంది, అందుకనే సాక్ష్యాలు ఎలాగైనా సంపాదించాలి అనుకున్నాను. కానీ రాజన్న దగ్గర ఖచ్చితంగా ఉంటాయని ఇక మీ నాన్న వచ్చాక అన్ని నిజాలు చెప్తారమ్మా అని చెప్పాను అని ఇక అంటూ ఉంటాడు హాఫ్ టికెట్ అయితే. అయితే ఇప్పుడు నా చిన్ని ఎక్కడుందిరా అని అంటూ ఉంటాడు. చిన్ని ఇప్పుడు మహి వాళ్ళ ఇంట్లోనే ఉంది, మహి బర్త్డే అంట, ఇక చిన్నిని బాగా ఫ్రెండ్ కదా అందుకనే పిలిచాడంట అని అనగానే నేను వెంటనే నా చిన్నిని కలవాలి, నా చిన్నికి అసలు నిజాలు ఏంటో చెప్పాలి, కావేరి ఏ తప్పు చేయలేదు, ఇక దాని వెనకాల ఉంది ఇక మహి వాళ్ళ నాన్నే అని నిజం చెప్తాను అని ఇక అంటూ ఉంటాడు బాలరాజు అయితే. అప్పుడే ఇక రాజన్న, ఇక నువ్వు ఒంటరిగా వెళ్తే ఏమైనా ప్రమాదం ఉంది, ఆ దేవ మంచివాడు కాదు తెలుసు కదా అని అంటూ ఉంటాడు. లేదురా నేను వెళ్తానులే అని ఇంకా బాలరాజు అయితే ఇక చాటుగా ఇక దేవా వాళ్ళ ఇంటికైతే వస్తాడు. అప్పుడే ఇక దేవా వాళ్ళ ఇంట్లో ఇక మధు ఏ చిన్ని అని మధుని చూస్తాడు కదా హాఫ్ టికెట్, ఇక తనే నీ చిన్ని అని చెప్పగానే కన్నీళ్ళు తెచ్చుకుంటూ ఉంటాడు. అమ్మా చిన్ని, నీకు ఇన్నాళ్ళుగా దూరంగా ఉన్నాను, నువ్వే చిన్నివని ప్రపంచానికి తెలిసే ఈ దేవ మామూలు వాడు కాదు. ఇక అటు సత్యం గారిని ఇప్పుడు కావేరిని చంపేశాడు. అలాంటి వ్యక్తి ఇక తన భార్య అయిన పార్వతిని కూడా చంపేశాడు. ఆ నింద కావేరిపై వేశాడు. అలాంటి మూర్ఖుడమ్మా, నీకు ఈ నిజం తెలియజేయాలి. ఎలాగైనా నువ్వే ఇక వాళ్ళకి బుద్ధి వచ్చేలా చేస్తావు. ఎందుకంటే మహికి ఈ నిజం చెప్తావు. మహి తన తండ్రిని తగిన విధంగా బుద్ధి చెప్తాడు. తన కన్న తల్లిని చంపిన ఇక కొడుకు ఎవరు ఊరుకోరు కదా, అలాగే నీకు నిజం చెప్తానమ్మా అని ఇక బాలరాజు అయితే ఇక చిన్నిని చూస్తూ బాధపడుతూ ఉంటాడు. అప్పుడే చిన్నిని ఇక నాగవల్లి తిడుతూ ఉండగా అది గమనించిన ఇక బాలరాజు అయితే ఒకసారి షాక్ అయిపోతాడు. అంటే నా కూతురు మహిని ప్రాణంగా ప్రేమిస్తుంది, వాళ్ళు మాటలన్నా కానీ ఎన్నో మాటలన్నా కానీ భరిస్తూ ఉంటుంది, ఎలాగైనా నా కూతుర్ని పిలిచి నిజం చెప్పాలి అని ఇక అనుకుంటూ ఉంటాడు బాలరాజు అయితే. అప్పుడే ఇక బాలరాజు అయితే చిన్నిని చాటుగా పిలుస్తూ ఉంటాడు. అప్పుడే చిన్ని బయటికి వస్తుంది. అప్పుడే ఇక బాలరాజు మాత్రం తన ముఖం గుర్తుపట్టకుండా టవల్తో కట్టుంటాడు. అప్పుడే ఎవరు మీరు అని అంటూ ఉంటాడు. అమ్మ నీకు సహాయం చేయడానికి వచ్చాను అని అంటూ ఉంటాడు బాలరాజు అయితే. ఎవరు నువ్వు, నాకు సహాయం చేయడం ఏంటి అని ఇక చిన్ని అంటూ ఉంటుంది. నేను ఎవరు నీకు చెప్పలేనమ్మా, కానీ నీకు అసలు నిజాలు తెలియజేస్తాను, నీకు సాక్ష్యాలు కూడా ఇస్తాను అని అనగానే ఇక చిన్ని ఒకసారి షాక్ అయిపోతుంది. ఏంటి సాక్ష్యం ఏంటి అని అంటూ ఉంటుంది. ఇక నువ్వు దేవా వాళ్ళ భార్యని మీ అమ్మ కావేరి చంపిందని అనుకుంటున్నారు కదా తన ఫ్యామిలీ, కానీ మీ అమ్మ కావేరి ఏ తప్పు చేయలేదమ్మా, ఆ తప్పు వెనకాల పెద్ద వ్యక్తే ఉన్నారు అని అనగానే ఒక్కసారి షాక్ అయిపోతుంది. ఏంటి మా అమ్మ మ్యాడీ వాళ్ళ అమ్మని చంపలేదా అంటే ఎవరు చంపారు? ప్లీజ్ అండి నాకు ఆ విషయం కావాలి, మ్యాడీకి అసలు నిజం తెలియజేయాలి, మా అమ్మ ఏ తప్పు చేయలేదని నిరూపించాలి, మ్యాడీ నన్ను ద్వేషిస్తున్నాడు, లేదు నేను నిజాన్ని నిరూపించాలి, ప్లీజ్ అండి అని అంటూ ఉంటుంది చిన్ని అయితే. అప్పుడే నేను నిజం చెప్పడానికే వచ్చానమ్మా, సాక్ష్యాలు కూడా ఇస్తాను, తీసుకువెళ్ళి నీకు ఎంతో ఇష్టమైన ఆ వ్యక్తికి చూపించు, ఆ తర్వాత ఆ వ్యక్తి ఇక ఎవరు చంపారో తెలుసుకుంటాడు, వాళ్ళకి తగిన విధంగా బుద్ధి చెప్తాడు అని ఇక అంటూ ఉంటాడు. ఇక బాలరాజ్ అయితే అప్పుడే ఇవ్వండి సాక్ష్యం ఏదైనా ఉంటే ఇవ్వండి అని అనగానే అవునమ్మా సాక్ష్యాలు కూడా ఉన్నాయి, అసలు తన భార్యని చంపింది తనే, ఇక తనే చంపి తన భార్యని ఆ నింద కావేరి అనే వ్యక్తిపై వేశాడు. ఇక కావేరి జైలు అనుభవించింది.
అని మీ అమ్మ ఏ తప్పు చేయలేదమ్మా, మీ అమ్మ లాంటి మంచి వాళ్ళు ఎవరు ఉండరు అని ఇక బాలరాజు అంటూ ఉంటాడు. ఇప్పుడు సాక్ష్యాలు ఏవైనా ఉంటే ఇవ్వండి ప్లీజ్ అండి, మీ ఈ సాక్ష్యాల వల్లే ఈరోజు మా అమ్మ తప్పు చేయలేదని నేను నిరూపించుకోగలుగుతాను, తప్పు చేసిన వాళ్ళని జైలుకు పంపించగలుగుతాను, వాళ్ళని తగిన విధంగా బుద్ధి చెప్తాను అని అంటూ ఉంటుంది ఇక చిన్ని అయితే. అప్పుడే ఇక అవునమ్మా నేను అది ఇవ్వడానికే వచ్చాను అని ఇక బాలరాజు అయితే ఇక తన దగ్గర ఉన్న పెన్ డ్రైవ్ అయితే మధుకి ఇస్తాడు. వెంటనే మధు చాలా thanks అండి, మీరు చేసిన రుణం ఎప్పటికీ తీర్చుకోలేను, ఈరోజు మా అమ్మ తప్పు చేయలేదని నిరూపించుకోవడానికి మీ వల్లే ఇవాళ సాధ్యమవుతుంది అని ఇక చాలా thanks అండి అని ఇక మధు అయితే చాలా పరిగెత్తుకుంటూ ఇక ఆ బర్త్డే పార్టీ లోపలికైతే వస్తుంది. అప్పుడే ఇక మ్యాడీ మ్యాడీ అని గట్టిగా అరుస్తూ ఉంటుంది. అప్పుడే ఏంటి మధు అని అంటూ ఉంటారు. అప్పుడే నాగవల్లి దేవ షాక్ అయి చూస్తూ ఉంటారు. ఇదేంటి ఈ అమ్మాయి నోరులేస్తుంది ఏంటి అని నాగవల్లి అనుకుంటూ ఉంటుంది. అప్పుడే ఇక లోహిత కూడా ఇదేంటి ఇది గట్టిగా అరుస్తుంది అని ఇక అంటూ ఉంటారు. అప్పుడే ఇక ఎంగేజ్మెంట్ ఆపండి అని గట్టిగా అరుస్తూ ఉంటుంది మధు అయితే. ఏంటే ఏం మాట్లాడుతున్నావు, ఎంగేజ్మెంట్ ఆపడం ఏంటి అని ఇక నాగవల్లి అంటుంటుంది. అప్పుడే ఆంటీ నిజ నిజాలు తెలియజేయడానికే నేను ఇప్పుడు వచ్చానంటీ అని అనగానే ఒకసారి షాక్ అయిపోతుంది. ఇదేంటి ఏం నిజాలు అసలు అని ఇక అనుకుంటూ ఉంటుంది నాగవల్లి అయితే. అప్పుడే ఇక ఏంటి ఏంటి మధు నిజమేంటి అని అనగానే నువ్వు చిన్ని తప్పు చేసిందని అనుకుంటున్నావు కదా, చిన్ని వాళ్ళమ్మ మీ అమ్మని చంపిందని అనుకుంటున్నావు కదా మ్యాడీ, అసలు తప్పు చేసింది ఎవరో, ఇక మీ అమ్మని చంపింది చిన్ని వాళ్ళమ్మ కాదు, కానీ ఇక ఆ నిజాలు నీకు చెప్పడానికి నేను వచ్చాను అని అనగానే మధు నీకు ఎన్నిసార్లు చెప్పాలి ఆ చిన్ని గురించి చెప్పొద్దని, చిన్ని నేను మంచిగా పాజిటివ్గా ఆలోచించాను, కానీ వాళ్ళమ్మ మా అమ్మని చంపిన విషయం నాకు తెలియక చిన్ని విషయంలో పాజిటివ్గా ఆలోచించాను, నీకు పాజిటివ్గా చెప్పాను, అంత మాత్రాన చిన్ని మంచిదని చెప్తున్నావా అని అంటూ ఉంటాడు మ్యాడీ అయితే. లేదు మ్యాడీ అసలు నిజాలు నీకు తెలియజేయడానికి వచ్చాను, సాక్ష్యాలు కూడా ఉన్నాయి, ఈ పెన్ డ్రైవ్లో వీడియో చూడు నీకే తెలుస్తుంది అని ఇక మధు అయితే మ్యాడీకి ఆ పెన్ డ్రైవ్ ఇస్తుంది. అప్పుడే పార్టీలో ఉన్న వాళ్ళంతా షాక్ అయిపోతారు. ఇక లోహిత అక్కడున్న నాగవల్లి షాక్ అయిపోతుంది. దేవా మాత్రం ఇదేంటి దీనికి ఈ పెన్ డ్రైవ్ ఎలా దొరికింది, ఇప్పుడు నా గురించి బయటపడుతుంది, వాడు నన్ను వదిలిపెట్టడు అని ఇక అనుకుంటూ ఉంటాడు. దేవా అయితే కంగారు పడుతూ ఏంటే ఏంటి పెన్ డ్రైవ్ ఏంటి అని ఇక దేవా ఇక్కడి నుంచి వెళ్ళిపో, అవన్నీ ఉత్తి మాటలేరా అని దేవా అంటూ ఉంటాడు. అప్పుడే ఇక అంకుల్ మీరు ఆగండి, ముందుగా మ్యాడీ ఈ వీడియో చూశాక ఇక ఆ తర్వాత నేను వెళ్ళిపోతాను అని ఇక మధు అంటూ ఉంటుంది. అప్పుడే ఇక మ్యాడీ అయితే వెంటనే ఆ పెన్ డ్రైవ్ అందులో పెట్టి చూస్తూ ఉంటాడు. అప్పుడే అందులో ఇక వాళ్ళ నాన్నే పార్వతిని వాళ్ళ అమ్మని చంపుతూ ఉండగా అది వీడియో చూసి ఒక్కసారే షాక్ అయిపోతాడు మ్యాడీ అయితే. ఏంటి అమ్మని చంపింది నాన్ననా అని ఇక ఒకసారి షాక్ అయిపోతాడు. ఏంటి మధు ఇది నిజమా అని అంటూ ఉంటాడు. అవును అవును మ్యాడీ ఇదే నిజం, మా అమ్మ ఏ తప్పు చేయలేదు, మీ నాన్న మా అమ్మపై ఇలాంటి నింద వేశాడు అని అనగానే ఏంటి మధు మీ అమ్మ ఏంటి అని అనగానే చిన్ని ఎవరో కాదు నేనే నీ చిన్నిని అని చెప్పగానే షాక్ అయిపోతాడు మ్యాడీ అయితే. అంటే ఇన్నాళ్ళుగా నిన్ను ద్వేషించానా అంటే కావేరి అంటే మా అమ్మని చంపిందని నిన్ను నిలదీశాను, నన్ను క్షమించిని, నువ్వే చిన్ని అన్న నిజం కూడా తెలుసుకోలేకపోయాను పక్కనే ఉండి. కానీ ఇలాంటి మూర్ఖులని నమ్మానా? మా అమ్మ విషయంలో ఇలాంటి మూర్ఖులు ఇక కన్న తల్లిని, నా కన్న తల్లిని చంపాడా నా నాన్న అని చెప్పుకోవడానికే నాకు సిగ్గుగా ఉంది ఇంకా అని చాలా కోపంతో ఇక మ్యాడీ అయితే ఇక దేవ చంప పలగొడతాడు. ఇక దేవ వైపు నాగవల్లి చూసి, ఏంటి ఇన్నాళ్ళుగా ఆ కావేరే నా అక్కని చంపిందని చెప్పావు, కానీ నా అక్కని చంపింది నువ్వా? ఇక ఇన్నాళ్ళుగా మా బావగారు ఎంత మంచివారో అనుకున్నాను, కానీ ఇలాంటి మూర్ఖుడా, నా అక్కని చంపిన మూర్ఖుని నేను ఇన్నాళ్ళుగా కావేరని వాళ్ళ కుటుంబాన్ని వదలకుండా వాళ్ళ వైపు ఇక వాళ్ళని ఒక శత్రువులా చూశాను, కానీ ఇక నువ్వే నా పక్కనున్న శత్రువు అని అనుకోలేదు. ఇలాంటి వాడు ఈ ఇంట్లో ఉండడం ఏంటి అని ఇక నాగవల్లి అయితే వెంటనే పోలీసులకి ఫోన్ చేసి ఇక దేవానైతే ఇక బర్త్డే పార్టీలో దేవానైతే జైలుకు పంపిస్తుంది. ఇక మధు అయితే ఈ విధంగా ఇక మధు అయితే తన తల్లి ఏ తప్పు చేయలేదని చాటుగా వచ్చిన బాలరాజు ద్వారా నిజం తెలుసుకుంటుంది. ఇక దగ్గరుండి నాగవల్లి నన్ను క్షమించమ్మ చిన్ని, మీ కుటుంబంపై నేను చాలా కోపంగా ఉన్నాను అంటే ఇక బావ నిజమే చెప్పాడని అనుకున్నాను, కానీ అసలు శత్రువుని పక్కనే పెట్టుకున్నాను అని చాలా బాధపడుతూ ఉంటుంది. ఆ తర్వాత ఇక నాగవల్లి దగ్గరుండి అక్కడున్న మ్యాడీకి చిన్నికి పెళ్ళైతే జరిపిస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thanks for watching.